అసలు ఆ క్రైస్తవ భక్తే భూ సంబంధమైనది కాదు, ఇది పర సంబంధమైనది. ప్రభు చెప్పాడు, మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి, భూ సంబంధమైన వాటి మీద మీ మనసు పెట్టుకోవద్దు. ప్రియులారా, ఈ ఇంటి మీద, ఈ పిల్లల మీద, ఈ ఉద్యోగాల మీద, ఈ సమస్యల మీద, వీటి మీదే మన మనసు పెట్టుకోవద్దు. దయచేసి మన హృదయాలు ఎప్పుడు కూడా ప్రభువుతో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. పైనున్న వాటి మీదే మనసు పెట్టండి, ఆ పరలోక విషయాల మీద మీరు మనసు పెట్టండి. అందుకే ప్రభు అంటాడు, నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి, నేను మీకు అన్నీ ఇస్తాను, నేను మీకు అన్నీ ఇస్తాను. మీ మనసు దేవుని మీద పెట్టండి. మీరు ప్రథమ స్థానం దేవుడికి ఇవ్వండి. మీ జీవితాల్లో దేవుణ్ణి వెతకండి, ఆయన రాజ్యాన్ని వెతకండి, ఆయన నీతిని వెతకండి, నేను మీకు ప్రతిదీ ఇస్తాను. ఈ భూలోకంలో ఆరోగ్యం కావాలి దేవుని తెలుసు, నీకు ఉద్యోగం కావాలి దేవుని తెలుసు, నీకు వివాహం అవ్వాలి దేవుని తెలుసు, బిడ్డలు ఇవ్వాలి దేవునికి తెలుసు. నీ చుట్టూరు ఎంతో ప్రెషర్ ఉంది, పోరాటం ఉంది, ఈ పోరాటంలో నీకు జయం ఇవ్వాలని దేవునికి తెలుసు. Everything God knows. దేవునికి ఎంత తెలుసు అంటే నా జోబులో ఏముందో దేవునికి తెలుసు, నీ ఇంటిలో ఏముందో దేవునికి తెలుసు, నీ జీవితంలో ఏది లేదో దేవునికి తెలుసు. ఎంత అద్భుతమైన దేవుడండి ఆయన. పౌలు అంటాడు, క్రీస్తు యేసు మీ ప్రతి అవసరం తీరుస్తాడు దేవునిలో. హల్లెలూయా. మీ ప్రతి అవసరం, నీ ప్రతి నీడు దేవుడు తీరుస్తాడు. మనం ఊరికనే బెంగ పడిపోయి కంగారు పడిపోవడం కాదు. ప్రభువా, మీరు మా జీవితాల్లో కలుగు చేసుకోండి, మీరు మా జీవితాల్లో రండి ప్రభువా అని మనం ప్రభువుని ఆహ్వానించడమే కాదు, మనము సదాకాలము ప్రభుతో ఉండాలి, సదాకాలము ప్రభుతో ఉండాలి.
ఓనమ్మా ఓ.
అది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే యేసు లోకానికి వచ్చాడు, అందుకే నీ కొరకే జన్మించాడు, నీ కొరకే చనిపోయాడు ఆయన.
ఇక్కడికి వచ్చి పడుకుంటుంది.
ఆయన ప్రతి రక్తపట్టు కూడా నువ్వు దేవునితో ఉండాలనే చనిపోయాడు. ఆయన తిరిగి లేచింది నీ కొరకే, ఆయన తిరిగి ఆరోహణమైంది నీ కొరకే. ప్రభు చాలా తేటగా చెప్పాడు, మీ కొరకు నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీ కొరకు స్థలం సిద్ధపరిచి నేను మరలా వస్తాను, మీరు నాతో ఉంటారు. దేవుని స్తోత్రాలు. సదాకాలం ప్రభుతో ఉండాలి. అది మన కల, అది మన యొక్క దర్శనం. ఏదో ఈ భూలోకంలో 3 అంతస్తులు వేసేయాలి, 6 అంతస్తులు వేసేయాలి, లేకపోతే ఏదో కారు కొనేయాలి, లేకపోతే పెద్ద చర్చి కట్టేయాలి. It's good. కానీ ఇవన్నీ దేనికి? సదాకాలము, సదాకాలము నీతో నేను.